ఆంధ్రప్రదేశ్కి గతంలో వచ్చిన నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఏమీ అనలేదని వైసీపీలో ఒక రకమైన సంబరం కనిపించింది. తెలుగుదేశం పార్టీ కుటుంబంలో మరో రకమైన నిర్వేదం స్వరం కనిపించింది. కట్ చేస్తే తాజాగా ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుండ బద్దలు కొట్టారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం తమకు అనుకూలంగా ఉందన్నారు. అంటే దాని అర్థం tdp కూటమికి అక్కడ రాజకీయం కలిసి వస్తుందని ఆయన చెప్పారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పును కోరుకుంటున్నారని కూడా ఒక బాంబు లాంటి వార్తను ఆయన పేర్కొచ్చారు. దానికి అర్థం జగన్మోహన్ రెడ్డి పాలన బాగాలేదని చెప్పినట్లే. జగన్ గద్దె దిగక తప్పదు అని ఆయన ఓపెన్గానే చెప్పేశారు. ఇక ఏపీ గురించి ప్రధాని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో తాము మిత్రపక్షాలను కలుపుకుని వెళ్తామని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. అంటే తెలుగుదేశం జనసేనలతో కలిసి వైసీపీ మీద రాజకీయ యుద్ధం చేస్తున్నట్టుగా ఆయన స్పష్టమైన సందేశం ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే కనుక ప్రధానమంత్రి ఇక మీదట వైసీపీ మీద తన బాణాలను ఎక్కుపెడుతున్నారన్నది రూఢి అయిపోయిందని అంటున్నారు. ఈ నెల 7, 8 తేదీల్లో 2 రోజుల పాటు ఏపీలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచార సభలు, రోడ్ షోలు ఉన్నాయి. ఈ సందర్భంగా 3 బహిరంగ సభలను ఆయన 3 ప్రాంతాల్లో నిర్వహిస్తారు. రాయలసీమకు సంబంధించి పీలేరులో, గోదావరి జిల్లాకు సంబంధించి వేమగిరిలో, ఉత్తరాంధ్రకు సంబంధించి అనకాపల్లిలో మోడీ సభలు ఏర్పాటు చేశారు. ఈ సభల్లో మోడీ వైసీపీ మీద దూకుడుగా పనిచేస్తారంటున్నారు. ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఆయన మనసులో మాటలు చెప్పారు. ఏపీలో కొత్త ప్రభుత్వం వస్తుందని ఆయన ఆశాభావంతో ఉన్నారు. దాని అర్థం జగన్ మాజీ సీఎం కావడమే అంటున్నారు. ఆయన మాటల తూటాలు జగన్ మీద మోడీ మార్క్ పంచులు ఈసారి ఏపీ సభల్లో చూడొచ్చు అంటున్నారు. గతంలో చంద్రబాబును ఉద్దేశించి పోలవరం ఏటీఎంలా మార్చుకున్నారని తీవ్ర విమర్శలు చేసిన మోడీ ఈసారి జగన్ మీద ఎలాంటి విమర్శలు చేస్తారన్న ఉత్కంఠ మాత్రం తెరలేచింది. ఆయన ఏపీ రాజకీయాల మీద, వైసీపీ ప్రభుత్వం మీద, ఏపీ ప్రజల నాడి మీద తనదైన విశ్లేషణని ఈ ఇంటర్వ్యూ ద్వారా వినిపించారు. ఇదంతా జస్ట్ ఒక ట్రయల్ అని, అసలు సినిమా ఏపీ రాజకీయ వేదికల మీద మోడీ చూపిస్తారని చెప్తున్నారు. మరి దీన్ని బట్టి చూస్తే మార్చి 16న చిలకలూరుపేట సభకి ఇప్పటికి ఎలాంటి మార్పు వచ్చిందనేది కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల వద్ద ఏపీలో వైసీపీ గ్రాఫ్ తగ్గిందన్న సమాచారం ఏమైనా వచ్చిందా అన్న చర్చ నడుస్తోంది. మరి మోడీ మీద జగన్ డైరెక్ట్ అటాక్ ఏ విధంగా చేస్తారు, దీనికి రానున్నటువంటి సభల్లో ఆయన ఎట్లా మాట్లాడతారనేది ఆసక్తికరంగా మారింది.